హలో అండి, welcome to JJ Food World. ఈరోజు తెల్ల గలిజేరు ఆకుతో ఫ్రై కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ తెల్ల గలిజేరు మనకు ఎక్కువగా కూరగాయల మార్కెట్లో అయితే దొరకదండి. వర్షాలు పడే టైంలో మాత్రమే ఇది దొరుకుతుంది. అలాగే పొలాల సైడ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా దొరుకుతుందండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది. మిగతా ఆకుకూరలు ఎలా వండుకుంటామో దీన్ని కూడా ఆ విధంగానే వండుకోవచ్చు. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా తెల్లగలిజేరు తీసుకోవాలండి. దీన్ని నేను కూరగాయల మార్కెట్లో అయితే తెచ్చుకున్నాను. ఒక 10 కట్టల వరకు ఉంటుంది. కూరగాయల మార్కెట్లో కూడా ఎక్కువగా అయితే అమ్మరు. ఇది వర్షాలు పడే టైంలోనే మనకు ఎక్కువగా దొరుకుతుంది. ఇది తీగ రకం అయితే కాదండి, నేల మీద పరిచినట్టుగా ఉంటుంది. చూసారు కదా, తెల్ల గలిజేరు అనేది ఈ విధంగా ఉంటుంది. కాడ తెల్లగా ఉంటుంది, అలాగే ఆకు గుండ్రంగా ఉండి కొంచెం మందంగా ఉంటుంది. దీని పూలు కూడా వైట్ కలర్లో ఉంటాయి. దీంట్లో ఇంకొక రకం కూడా ఉంటుందండి, ఎర్ర గల్జేరు. దాని కాడ ఎర్రగా ఉంటుంది, ఆకులు కూడా కొంచెం ఎర్రగా ఉంటాయి. అయితే దాన్ని అయితే తినొద్దండి. ఇప్పుడు ఈ ఆకుని మనం గిల్లి పక్కకు పెట్టుకోవాలి. దీని ఆకు మనం ఎంత తీసుకున్నా కూడా వండుకునేసరికి కొంచెం అవుతుందండి, ఒకరిద్దరికి మాత్రమే సరిపోతుంది. కాబట్టి కాడల్ని కూడా దీంట్లో వేసుకోవచ్చు. కాడల్లో కూడా పోషకాలు ఉంటాయి కాబట్టి కాడల్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఆకుని మొత్తం గిల్లి పక్కకు పెట్టుకున్న తర్వాత లేతగా ఉన్నంత వరకు కాడల్ని కట్ చేసి పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఆకుని కాడల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, కాడలు లేతగా ఉన్నంత వరకు కట్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకొని ఈ రెండింటిని విడివిడిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి మామూలుగా కారం కాకుండా ఎల్లిపాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా 7-8 వరకు వెల్లుల్లి తీసుకొని దీంట్లో మనం తినగలిగేంత కారం వేసి నూరి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి కాస్త వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపును కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి కడిగి పెట్టుకున్న కాడల్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని 4-5 నిమిషాల సేపు లో ఫ్లేమ్లోనే కాడల్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా కాడల్ని ముందుగా వేయించుకోవాలండి. ఫస్టే ఆకు కాడల్ని కలిపి వేయించుకుంటే కాడలు సరిగా ఉడకవు కాబట్టి ఫస్ట్ మనం దీన్ని వేయించుకున్న తర్వాత ఆకును వేసుకోవాలి.
ఈ విధంగా ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం కడిగి పెట్టుకున్న ఆకును కూడా వేసుకోవాలి. ఇలా ఆకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని 3-4 నిమిషాల సేపు లో ఫ్లేమ్లోనే కొంచెం పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆకుని మనం పప్పులో కూడా వేసుకొని వండుకోవచ్చండి. అలాగే దీంట్లో కొంచెం పెసరపప్పు నానబెట్టి వేసి ఫ్రై కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగానే నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారం నూరుకునేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసి నూరుకున్నానండి, కాబట్టి కర్రీలో సపరేట్గా ఉప్పు అయితే వేయట్లేదు. ఈ విధంగా ఎల్లిపాయ కారం వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఎల్లిపాయ కారం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాల సేపు లో మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అంతేనండి, తెల్ల గలిజేరు ఆకుతో ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా తినొచ్చు. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిదని చెప్తారు. మీరు కూడా ఎక్కడైనా పొలాల్లో ఈ ఆకు దొరికితే తప్పకుండా ఈ కర్రీ అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.